శారీ మొత్తం ఇలా వస్తుందండి.
ఓకే, లైట్ వెయిట్ గా ఉంటుందండి.
ఇలా
పాలింగ్ మెటీరియల్ వచ్చిందండి.
అవునండి, మెసరైజ్ కాటన్ పళ్ళు, రిచ్ పళ్ళు, రిచ్ పళ్ళు వస్తుంది.
మెర్సిడైజ్ కాటన్ అండి. పళ్ళు రిచ్ పళ్ళు వచ్చింది. షార్ట్ పళ్ళు, రిచ్ పళ్ళు వచ్చిందండి.
రిచ్ పళ్ళు వస్తుందండి,
ఇలాంటి మంచి క్వాలిటీ సేల్ అవుతుందన్న వాళ్ళకి ఇది బాగుందండి.
బాగుంటుందండి. ఇది ఒక మోడల్ అండి, వామ్ సిల్క్ వస్తుంది. పళ్ళు ఇదండి.
ఓకే అండి, ఉందండి.
ఒక్కొక్కటి ఒక్కొక్క మోడల్ అండి. సేల్ బాగుంటుందండి. సమ్మర్ కదండి ప్రజెంట్.
అవునండి, బోటిక్ పేస్ట్ ఉన్నాయండి. అవును,
8 కలర్ మ్యాచింగ్ వస్తుంది. ఒకటికి డిజిటల్ ఇస్తాడండి, పైకి వచ్చేటప్పటికి ఇలా జరీ బోర్డు.
అక్కడ ఆన్లైన్ ట్రెండింగ్ అండి ఇది.
ఇది ఒక డిజైన్ అండి. అన్ని డిఫరెంట్ కలర్స్ వస్తాయి.
లంగావన్ టైప్ వచ్చిందండి మోడల్.
చాలా క్లాస్ గా ఉంటుంది. మంచి క్వాలిటీ కావాలనుకున్న వాళ్ళకి బాగుంటుందండి.
Hi friends, welcome to Bharatiya Market. నేను మీ అండి. ఈ రోజు మనం Rajahmundry Tadithota MGC cloth market east gate road లో మూడవ గేట్ లో షాప్ నెంబర్ 54 శ్రీ విజయ గణపతి శారీస్కి వచ్చాం. సమ్మర్ పెళ్లిళ్ళ సీజన్ సందర్భంగా కాటన్ శారీస్, అలాగే పెళ్లిళ్ళకి రకరకాల పట్టు శారీస్ చాలా మోడల్స్ అయితే వచ్చాయండి. అవి చూద్దాం రండి. హాయ్ సార్, నమస్తే అండి.
నమస్తే అండి.
చెప్పండి, మనకి ఇప్పుడు కొత్త కొత్త మోడల్స్ ఏమొచ్చాయి ఏంటి?
మ్యారేజ్ సందర్భంగా చాలా వెరైటీ వచ్చిందండి.
అవును,
ఫ్యాన్సీ వెరైటీ ఉందండి, సింథటిక్ ఐటమ్ ఉంది, కాటన్ వెరైటీ ఉంటుందండి. ఆల్ ఐటమ్స్ ఉంటాయి, మీకు చూపిస్తామండి. మరి షాప్ నెంబర్ 54 MG market అండి.
ఓకే,
మూడో గేట్ లో 54 షాప్ నెంబర్ అండి. శ్రీ విజయగణపతి శారీస్. మీ హోల్సేల్ రేట్లకే హోల్సేల్ ఐటమే ఉంటుందండి. ఓన్లీ హోల్సేలర్స్కే, రీసెలర్స్కే ఉంటుందండి. రిటైల్ గా అమౌంట్ లేదండి.
సింగిల్ శారీ లేదండి. ఓకే ఓకే అండి, సింగిల్ శారీ లేదండి, ఓన్లీ హోల్సేల్ అండి.
ఏదైనా సెట్ వైజే తీసుకోవాలండి.
సెట్ వైజ్ తీసుకున్న వాళ్ళకి. అండ్ వీడియోలో కాస్ట్లు అయితే చెప్పట్లేదండి, ఎందుకంటే ఎలాగో సేల్ చేసుకునే వాళ్ళకి రీసేలర్స్కే కాబట్టి వాళ్ళు ఇక్కడికి వస్తే కాస్ట్లు తెలుస్తాయండి.
అంతే.
ప్లస్ ఏంటంటే నియర్ బై లేని వీడియో కాల్ ఐటమ్ చూపిస్తారు, అంతేకాదు ఫొటోస్ పెడతారు, కాస్ట్లు అది పెడతారండి. బుక్ చేసుకోవచ్చండి, ఎక్కడికైనా కొరియర్ ఉంటుంది. ఏంటంటే ఇక్కడ మంచి క్వాలిటీ ఉంటుంది. మా ఏరియాలో మంచి క్వాలిటీ సేల్ చేయొచ్చు. బోటిక్ స్టైల్ శారీస్ కొంచెం ఫైన్ క్వాలిటీలో సేల్ చేస్తాం అన్న వాళ్ళకి మంచి క్వాలిటీ మ్యాటరింగ్ అది బాగుంటుందండి.
ఐటమ్ చూద్దాం రండి.
ఓకే అండి, చెప్పండి, సమ్మర్కి ఏం కొత్త కొత్త మోడల్స్ వచ్చాయండి?
ఫ్యాన్సీ ఐటమ్ వచ్చిందండి. కాటన్ లో కూడా మంచి రకాలు ఉన్నాయి. ఒకటి చూపిస్తాను, మీరు చూడండి.
ఓకే, చూపించండి. ఇది కాటన్ అండి.
ఇది కాటన్ కాదండి, ఫ్యాన్సీ అండి. జార్జెట్ డిఫరెంట్ గా ఉంటుంది క్లాత్.
ఓకే,
కలంకారీ డిజైన్ వచ్చి బాందిని స్టైల్ డిఫరెంట్ గా ఉంటుంది. ఇది పళ్ళు అండి.
పళ్ళు అండి.
శారీ మొత్తం ఇలా వస్తుంది, క్లాస్ గా ఉంటుంది.
ఓకే,
బ్లౌజ్ ప్లెయిన్ వచ్చి బార్డర్ వస్తుందండి.
క్లాస్గా ఉంది,
ఇది లైట్ వెయిట్ ప్యూర్ జార్జెట్ అండి.
లైట్ వెయిట్ వస్తుందండి.
దీంట్లో 8 కలర్స్ వస్తాయండి.
ఓకే, సెట్కి 8 కలర్స్ అండి.
8 కలర్స్ అండి. క్వాలిటీ కూడా చాలా బాగుంటుందండి.
అవునండి, మెత్తగా ఉందండి, లైట్ వెయిట్ ఉందండి.
వైట్ క్వాలిటీ, లైట్ వెయిట్ వస్తుందండి. ఎక్సలెంట్గా ఉంటుందండి.
మీ షాప్లో ఏంటంటే అన్ని క్వాలిటీ బాగుంటాయండి, పైన క్వాలిటీలో ఉంటాయండి, మంచి ఫ్యాబ్రిక్ ఉంటుందండి. ఇలా సెట్కి 8 వస్తాయండి.
8 వస్తాయండి. 8 తీసుకోవాలండి.
8 తీసుకోవాలండి. మనది రిటైల్ లేదు కదండి.
రిటైల్ లేదండి, ఓన్లీ హోల్సేల్. 8 తీసుకోవాలండి ప్రతిదీ కూడా. ఇది ఒక మోడల్ అండి,
ఇదేం మోడల్ అండి?
ఫ్యాన్సీ ఐటమ్ అండి. ఇప్పుడు మ్యారేజ్ సీజన్ ఉంది కదండి, అంత లేటెస్ట్ మోడల్స్ ఉంటాయండి.
అవునవునవును, మ్యారేజ్ గృహప్రవేశాలు ఉన్నాయండి.
గృహప్రవేశాలు దాని గురించి అంత ఫ్యాన్సీ ఐటమ్ ఉంటుందండి.
అవును,
ఇది పళ్ళు అండి, రిచ్ పళ్ళు వస్తుందండి.
పళ్ళు రిచ్ పళ్ళు వచ్చిందండి, బాగుందండి.
ప్యారెట్స్ ఇది స్పెషల్ అండి. శారీ మొత్తం ఇలా వస్తుంది.
అవును, వస్తుంది.
ఇది కాటన్ ఫినిషింగ్ లిల్లీ స్టైల్లో వస్తుంది అనమాట అండి.
ఓకే అండి, అవును, బాగుందండి.
డిఫరెంట్గా ఉంటుందండి.
ఇలా
లైట్ వెయిట్ గా ఉంటుందండి, ఫాలింగ్ మెటీరియల్.
అవునండి, 8 కలర్స్ వస్తాయండి.
వాళ్ళు కూడా టజిల్స్ వచ్చాయి.
వచ్చాయండి 8 కలర్స్. ఇలా సెట్ తీసుకోవాలండి. మాది హోల్సేల్ రేటే, ప్రైస్ ఏది కూడా మేము చెప్పం, మీకు తెలుసు కదండి ఫస్ట్ నుంచి ఉన్నదే.
ఓకే అండి. అవును, ఫస్ట్ వీడియో నుంచి కూడా ప్రైస్ మెన్షన్ చేయట్లేదు, ఎందుకంటే ఓన్లీ హోల్సేల్ కాబట్టి.
రేట్ ఏది రివీల్ చేయమండి, అంతే అండి.
హోల్సేల్ వాళ్ళు ఎవరైనా మీకు కాంటాక్ట్ అయ్యి ఒకవేళ ఏమండి మేము దూరం కొరియర్ చేయండి, కాస్ట్ ఎంత ఎంత అంటే మీరు వాళ్ళకి ఓకే అండి.
కంపల్సరీ చేస్తామండి.
వీడియో కాల్లో చూపించడం, ఐటమ్ పంపించడం.
అంతే అండి. వాళ్ళకి వాట్సాప్ పెడతామండి ఫొటోస్, వాళ్ళ ఐటమ్ దాని కింద రేట్ పెట్టేస్తాం. వాళ్ళు ఓకే అంటే వెంటనే బుకింగ్ చేస్తాం, పార్సిల్ చేస్తాం.
ఓకే అండి, వెంటనే పార్సల్ చేసేస్తాం.
రీటైల్ వాళ్ళు చూస్తారు, అదే రేటు మీకు చెప్పేస్తే అమ్ముకోవడానికి ఇబ్బంది అవుతుందని చెప్పి ఏది కూడా రేట్లు రివీల్ చేయమండి. ఇది ఒక మోడల్ అండి, పోచంపల్లి స్టైల్లో వస్తుంది.
ఓకే,
ఇలా వస్తుంది. క్లాత్ కూడా చాలా బాగుంటుంది అండి, స్మూత్ క్లాత్ అండి,
బాగుందండి. ఫ్యాబ్రిక్ ఏంటంటే అండి చాలా బాగుంది, మెరుస్తుందండి.
ఫ్యాన్సీ అండి, మెసరేజ్ క్వాలిటీ అని చెప్పేసి.
ఫ్యాన్సీలో మెర్సిడైజ్. ఓకే అండి,
ఇది పళ్ళు అండి, పళ్ళు రిచ్ పళ్ళు స్టైల్లో వస్తుంది.
రిచ్ పళ్ళు వచ్చింది.
శారీ మొత్తం ఇలా ఫుల్ వర్క్ వస్తుంది,
ఫుల్ శారీ డిజైన్ అంతా ఇలా ఉంటుందండి.
ఇలా ఉంటుందండి. బ్లౌజ్ ఇలా బుట్టకి వస్తుందండి.
పోచంపల్లి డిజైన్లో వచ్చిందండి, మెర్సిడైజ్ కాటన్ అండి.
అవునండి, మెసరేజ్ కాటన్ చాలా బాగుంటుందండి.
ఓకే,
8 కలర్స్ వస్తాయండి, 8 సెట్ తీసుకోవాలండి.
డబుల్ బార్డర్ వచ్చిందండి.
ఓన్లీ హోల్సేలర్స్కే అండి, రీటైల్కి ఏమి ఉండదు.
ఓకే,
ఏమైనా పెట్టుబడులకి అలా ఏమైనా
వాళ్ళకి ఎవరన్నా బల్క్గా కావాలి బండిల్ వైజ్గా అంటే తీసుకోవచ్చు.
తీసుకోవచ్చండి.
ఓకే,
8 కలర్స్ ఉంటాయండి సెట్,
సెట్కి 8 కలర్స్ అన్ని కూడా డార్క్ కలర్స్ వచ్చాయండి.
డార్క్ కలర్స్ వస్తాయండి,
కానీ ఇవి సెట్ సెట్కి డిజైన్స్ మారుతాయి అంటారా?
మారుతూ ఉంటాయండి. ఇది ఒక మోడల్ అండి, top date model, blouse work వస్తుందండి.
Blouse work.
Sari మొత్తం ఇలా వస్తుందండి design, blouse hand work వస్తుందండి,
okay, బ్లౌజ్కి నెక్ వర్క్ వచ్చిందండి.
నెక్ బ్లౌజ్ వస్తుంది, పళ్ళు రిచ్ పళ్ళు, బ్లౌజ్.
పళ్ళు రిచ్ పళ్ళు వచ్చింది, టైజెస్ వచ్చాయండి.
అవునండి, ఇలాగా 14 కలర్స్ ఉంటాయండి. 14 కలర్స్ ఉన్నాయి కాబట్టి ఇది హాఫ్ సెట్ ఇస్తామండి.
ఓకే,
మిగతా 8 ఉన్నా 10 ఉన్నా కూడా ఫుల్ సెట్స్.
10 ఉన్నా ఫుల్ సెట్ తీసుకోవాలండి.
ఇలాగ ఎక్కువ కలర్స్ వచ్చాయి కాబట్టి హాఫ్ సెట్ ఇస్తాం, తీసుకోవచ్చండి.
హాఫ్ సెట్ తీసుకోవాలి. ఓకే అండి.
హోల్సేల్ ప్రైస్ పడుతుంది. రీసేలర్స్కి మంచి రేట్లు ఉంటాయండి మా దగ్గర, హోల్సేల్ ప్రైస్ బాగుంటుంది.
ఓకే అండి.
ఒకసారి విజిట్ చేస్తే మీకు ఐడియా వస్తుందండి. చాలా వెరైటీస్ ఉంటాయి, కొన్ని వెరైటీస్ మాత్రం మీకు చూపిస్తాను.
అవునవును అవునండి
ఇది ఒక మోడల్ అండి, బాందిని స్టైల్ వస్తుంది. ఇది ఆల్రెడీ మీకు ఇంతకుముందు వీడియోలో చూపించింది.
అవునండి, అదో వేరే డిజైన్ చూపించారు.
ఎక్కువ రిపీట్ వస్తుందండి ఐటమ్. వచ్చినప్పుడు ఒకసారి కాల్ చేయండి అండి.
బాగా ఫాస్ట్ స్టైల్ ఉందన్నమాట అండి.
ఫాస్ట్ సేల్స్ అండి. శారీ మొత్తం ఇలా వస్తుందండి,
ఓకే, కానీ పట్టు పట్టుకి డిజైన్ మారుతుందండి.
డిజైన్ మారుతుందండి. ఇదిగోండి పళ్ళు, రిచ్ పళ్ళు వస్తుంది, రిచ్ పళ్ళు అండి.
రిచ్ పళ్ళు, షార్ట్ పళ్ళు, రిచ్ పళ్ళు వచ్చింది.
Blouse contrast blouse చాలా బాగుంటుందండి.
okay,
దీంట్లో మొత్తం 14 కలర్స్ వస్తాయండి. ప్రజెంట్ 6 కలర్స్ అవైలబుల్ ఉన్నాయి, వస్తాయండి ఇంకా పేర్లు
14 కలర్స్ కూడా సగం సెట్ తీసుకోవచ్చు.
తీసుకోవచ్చండి.
ఓకే అండి.
చాలా బాగుంటుందండి లేటెస్ట్ ఐటమ్. ఇదో మోడల్ అండి, ఫ్యాన్సీ ఐటమ్.
డిఫరెంట్ ఐటమ్స్ ఉంటాయండి, చాలా బాగుంటది.
అవునండి, డిఫరెంట్ ఐటమ్స్ ఉంటాయండి. మంచి క్వాలిటీ సేల్ చేయాలి.
మెయిన్ క్వాలిటీయే మెయింటైన్ చేస్తామండి.
అవునండి, అవునవును.
కాస్ట్ ఎక్కువ ఉన్నా సరే ఐటమ్ మెయింటైన్ అవుతుందండి.
అవునండి.
నెక్స్ట్ ఏంటంటే ఫుల్ వర్క్స్ మెయింటైన్ చేస్తామండి. ఇదిగోండి శారీ మొత్తం ఇలా ఫుల్ వర్క్ వస్తుంది.
సరే.
ఇదిగోండి
మాకు మంచి క్వాలిటీ సేల్ అవుతుంది, మంచి క్వాలిటీ సేల్ చేసుకోవచ్చు అన్న షాప్ వాళ్ళు, ఇంటి దగ్గర వాళ్ళు మాత్రం ఇక్కడికి వస్తే మంచి క్వాలిటీ దొరుకుతుంది.
అనుకుంటే బాగుంటుంది, మంచి క్వాలిటీస్ ఉంటుంది, మంచి వెరైటీ ఉంటుందండి. ఇది పళ్ళు అండి,
పళ్ళు రిచ్ పళ్ళు వచ్చిందండి.
రిచ్ పళ్ళు వస్తుందండి. బ్లౌజ్ ఇలా ప్లెయిన్ వచ్చి స్ట్రైప్స్ వస్తాయండి. చాలా నీట్గా ఉంటుంది.
ఓకే, హ్యాండ్స్ బార్డర్ వచ్చింది.
డిఫరెంట్ బార్డర్ వస్తుందండి. ఇలా 8 కలర్స్ వస్తాయండి. 8 కలర్స్ సెట్ తీసుకోవాలి. మీకు హోల్సేల్ ప్రైజే పడుతుందండి. ఏది కూడా రేట్ రివీల్ చేయట్లేదండి. మీకు ఫస్ట్ చెప్పినట్టే మా ఫస్ట్ వీడియో నుంచి ఒకటే ఉంటుంది.
అవునవును, అవునండి.
ఏదైనా షాప్కి వస్తే హోల్సేల్ రేట్ పడుతుందండి.
రాలేని వాళ్ళకి వీడియో కాల్లో.
చూపిస్తామండి, అవైలబిలిటీ ఉంటుంది. ఫొటోస్ పెడతాం.
ఓకే.
ఓకే అనుకుంటే ఎక్కడికైనా ప్యాకింగ్ ఉంటుంది ఆల్ ఓవర్ ఇండియాలో. ఇది రామంగ మోడల్ అండి, చాలా బాగుంటుంది. డిఫరెంట్ ఐటమ్, ఫైన్ క్వాలిటీ.
ఏంటంటే బోటిక్ షోరూమ్స్ స్టైల్ తెచ్చారు మీరు.
షోరూమ్స్ ఉన్న వాళ్ళకి చాలా బాగుంటుంది. అంతే అండి. ఇదిగోండి శారీ ఇలా వస్తుందండి,
ఓకే, ఇలాంటి మంచి క్వాలిటీ సేల్ అవుతుందన్న వాళ్ళకి ఇది బాగుందండి, మంచి క్వాలిటీ ఇది.
బాగుంటుందండి. పళ్ళు అండి, శారీ మొత్తం ఇలా ఫుల్ వర్క్ వస్తుందండి.
ఓకే అండి.
మొత్తం ఇందులో 8 కలర్స్ వస్తుంటాయండి. ప్రజెంట్ 4 కలర్స్ అవైలబిలిటీ ఉన్నాయి. కలర్స్ ఇంకా మీకు ఎన్ని కావాలంటే అన్ని వస్తూ ఉంటాయండి. మీరు ఆర్డర్ చేయవచ్చు.
ఇప్పుడు ఇవి సెట్ సెట్కి డిజైన్ మారుతుందంటారా, ఇవే డిజైన్ అంటారా?
మారుతుందండి, మారుతుందండి. ప్రతి డిజైన్ సెట్కి డిజైన్ మారుతుందండి. చాలా బాగుంటుందండి.
వీటిలో 4 కలర్స్ అండి.
4 కలర్స్ అండి. ఇది ఒక మోడల్ అండి, డోలా సిల్క్. దగ్గర దగ్గర ఇవి ఒక 5,000 చీర పైన ఉంటామండి.
బా,
చాలా బాగుంటుందండి. పర్టికులర్ ఈ డిజైన్ చాలా బాగుంటుందండి. రిపీటెడ్ అండి ఆర్డర్ అంతా కూడా.
ఈ పెళ్ళిళ్ళకి పెట్టుబడులు బాగుంటాయండి.
చాలా బాగుంటాయండి. 6 కలర్స్ వస్తాయి. 6 అవైలబిలిటీ ఎప్పుడు ఉంటాయి. మీకు ఎన్ని బండిల్స్ కావాలితే అన్ని బండిల్స్ ఉంటుందండి. హోల్సేల్ ప్రైజే పడుతుందండి మీకు.
ఓకే అండి.
రీసేలర్స్ చాలా బాగుంటుందండి. అమ్ముకోవడానికి వీలుగా ఉంటుంది. కాస్ట్ కూడా.
బ్లౌజ్ ఎలా వస్తుందండి?
బ్లౌజ్ ప్లెయిన్ వస్తుందండి.
శారీ అంతా డిజైన్ వచ్చింది కాబట్టి బ్లౌజ్ బాగుందండి.
ఇదిగోండి బ్లౌజ్
బ్లౌజ్ డిజైన్ చూసారా, బ్లౌజ్ డిజైన్ డిఫరెంట్ బాగుందండి.
డిఫరెంట్ అండి ఐటమ్. ఇది చాలా ఫాస్ట్ ఐటమ్ అండి. 6 కలర్స్ సెట్ వైజే తీసుకోవాలండి.
ఓకే అండి.
ఓన్లీ హోల్సేలర్స్. ఇది ఒక మోడల్ అండి, వామ్ సిల్క్ వస్తుంది.
ఇది వామ్ సిల్క్.
వామ్ సిల్క్ అండి. 4 కలర్స్ 4 సెట్ వస్తుంది. హైలైట్ ఐటమ్. ఇదిగోండి శారీ అంతా ఇలా వస్తుందండి. చాలా డిఫరెంట్ గా ఉంటుంది, బాగుంటుందండి.
కలర్ కాంబినేషన్ బాగా ఇచ్చారండి.
పళ్ళు శారీ మొత్తం ఇలా వస్తుందండి.
శారీ లైట్ వెయిట్ వస్తుందండి.
లైట్ వెయిట్ అండి, ఫుల్ లైట్ వెయిట్ వస్తుంది. రీసేలర్స్ కి రిటైల్ గా హెవీ క్వాలిటీ కావాలన్న వాళ్ళకి చాలా బాగుంటుందండి ఐటమ్.
అవునవును.
ఇలాంటి వెరైటీస్ చాలా ఉంటాయి. దీంట్లో దగ్గర దగ్గర 10 డిజైన్స్ పైన ఉంటుందండి.
ఇలా అడిసార్లే కాకుండా వేరే వేరే డిజైన్స్ వస్తాయి.
వేరే వేరే డిజైన్స్ చాలా ఉంటాయి. మీకు శాంపుల్ ఒకటి చూపించానండి అంతే అండి.
అవునవునవును
ఇది ఒక మోడల్ అండి. సమ్మర్ కదండి, బెంగాలీ కాటన్ చాలా బాగుంటాయండి.
అవును, బెంగాలీ కాటన్ శారీ.
డిఫరెంట్ గా ఉంటాయి. డిజైన్ ఇలా వస్తుందండి.
ఓకే,
పళ్ళు ఇదండి. ఓన్లీ శారీ అండి.
దీనికి బ్లౌజ్ రాదండి. బెంగాలీ కాటన్ అంటే బ్లౌజ్ రాదు.
బ్లౌజ్ బెంగాలీ కటింగ్ బ్లౌజ్ రాదండి. శారీ మొత్తం ఇలా ఉంటుంది. ఇలా ఫుల్ వర్క్ వచ్చేస్తుంది. చాలా నీట్ గా ఉంటుంది. ఇలా మీకు ఎన్ని బండిల్స్ కావాలితే అన్ని బండిల్స్ ఉంటాయండి. ప్రైస్ హోల్సేల్ రేటే పడుతుంది. ఏది కూడా రేట్ రివీల్ చేయట్లేదండి హోల్సేలర్ కోసం.
అవును. మనకి మీటరింగ్లు ఎలా వస్తాయి అంటండి?
మీటర్లు పక్కగా ఉంటుంది. ఇది వచ్చిందంటే 550 కరెక్ట్ గా ఉంటుందండి కాటన్ వచ్చేటప్పటికి. ఓన్లీ శారీ కాబట్టి విత్ బీపీ ఎంత 630 వస్తాయండి కటింగ్ ఏదైనా సరే.
ఓకే అండి. ఇవి కూడా సెట్ సెట్కి డిజైన్ మారుతుంటాయి.
డిజైన్స్ మారిపోతూ ఉంటాయండి. చాలా వెరైటీ ఉంటాయండి.
ఓకే అండి.
ఒక్కొక్కటి ఒక్కొక్క మోడల్ అండి. కాటన్ లో నిక్కత్ కాటన్ అండి ఇది. ఇలా వస్తుందండి.
ఓకే.
పళ్ళు అండి అది. శారీ డిజైన్ ఇలా వస్తుందండి.
బాగుందండి శారీ డిజైన్.
ఎక్సలెంట్ గా ఉంటాయి. దీంట్లో కూడా 4 కలర్స్ వస్తాయండి. ఇది ఒక మోడల్ అండి. ఇంకో వెరైటీ చూస్తే ఇంకో వెరైటీ వస్తుందండి. ఐటమ్స్ అన్ని కూడా చేంజ్ అయిపోతూ ఉంటాయండి.
ఓకే అండి. ఇప్పుడు ఇది బాగా మార్కెట్లో సేల్ బాగుందండి.
సేల్ బాగుంటుందండి. సమ్మర్ కదండి ప్రజెంట్.
అవునండి.
ఇదిగోండి, ఇది ఒక డిజైన్ అండి.
ఇది బార్డర్ డిజైన్ వచ్చిందండి.
డిజైన్ వస్తుంది. ఇది పళ్ళు అండి. శారీ డిజైన్ ఇలా వస్తుందండి.
ఓకే.
దీంట్లో కూడా 4 కలర్స్ అండి. ఇదిగోండి, ఇదో కలరు, ఇదో కలరు, ఇలా 4 కలర్స్ అండి. ఏదైనా 4 4 సెట్ వస్తే డిజైన్స్ మారిపోతాయి.
ఏదైనా 4 4 సెట్ వస్తుంది అనమాట.
ఇదో ఐటమ్ అండి, ఫ్యాన్సీ మోడల్, ధర్మవరం పట్టు స్టైల్లో వస్తుంది.
బాగుందండి. అవును.
దీంట్లో చాలా డిజైన్స్ వస్తాయండి. కాకపోతే ఇలా ఫుల్ వర్క్ అండి. ఇది పళ్ళు, రిచ్ పళ్ళు అండి. చాలా స్మూత్ వస్తుందండి. ఎంత ముందు ధర్మవరం పట్టు అంటే వెయిట్ వచ్చేసే ఐటమ్ ఉంటుంది, అలా కాదండి. చాలా స్మూత్ వస్తుంది, చాలా లైట్ వెయిట్ అండి.
లైట్ వెయిట్ వచ్చింది.
ఇలా 8 కలర్స్ వస్తాయండి. డిజైన్స్ మారిపోతూ ఉంటాయండి. ఏ డిజైన్ ఆ డిజైన్ చేంజ్ అయిపోతూ ఉంటాయండి.
ఓకే. బుట్ట డిజైన్ అనేది మారుతుంటుంది, బార్డర్ డిజైన్ మారుతుంటుంది.
మారుతుందండి. షార్ట్ బార్డర్ వస్తుందండి, లాంగ్ బార్డర్ వస్తుంది. ధర్మవరం పట్టు చాలా బాగుంటుందండి. రీసేలర్స్ కి చాలా బాగుంటుందండి. ఇప్పుడు మ్యారేజ్ సీజన్ కాబట్టి.
అవును. వర్క్ అండి.
వర్క్ అండి, డిఫరెంట్ ఐటమ్. అంటే హెవీ స్టోన్ వర్క్స్ అవి కాదండి. క్లాత్ చూడండి ఒకసారి.
అవును. క్లాత్ లైట్ వెయిట్ గా ఉందండి, చాలా లైట్ వెయిట్ బాగుందండి.
కటాన్ సిల్క్ అండి, డిఫరెంట్ మోడల్, ఎక్సలెంట్ ఐటమ్,
వర్క్ కూడా నీట్ గా నైస్ గా చాలా నీట్ గా ఇచ్చారండి.
సింపుల్ వర్క్ అండి.
సింపుల్ వర్క్, లైట్ వెయిట్ వచ్చిందండి.
హడావుడి ఉంటుంది. ఫుల్ లైట్ వెయిట్ అండి. 6 కలర్స్ అండి. 6 సెట్ తీసుకోవాలి మీకు.
ఓకే.
మీకు హోల్సేల్ ప్రైస్ పడుతుందండి. ఎక్కువ రీసేలర్స్ కి మా షాప్ ఉంది.
ఇది డార్క్ కలర్స్ వచ్చే లైట్ కలర్స్ కూడా ఉంటాయి అంటారా వీటిలో?
ఉంటాయండి, లైట్ కూడా వస్తాయండి. ఎప్పటికప్పుడు ఐటమ్ చేంజ్ అయిపోతూనే ఉంటుందండి. ఇదిగోండి, శారీ మొత్తం కూడా ఇలా ఫుల్ వర్క్ అండి.
ఓకే అండి.
ఇదిగోండి, మారిపోతూ ఉంటాయండి, చాలా మారిపోతాయండి.
ఎక్కువ డిజైన్స్ మారుతుంటాయి అంటారా?
ఎప్పటికప్పుడు అప్డేట్ అవుతూనే ఉంటుందండి.
ఓకే అండి.
ఇదో మోడల్ అండి, కట్ వర్క్ అండి. ఇది బార్డర్ చాలా డిఫరెంట్ గా ఉంటుంది ఐటమ్.
పైన స్టోన్ వర్క్ వచ్చింది.
అవునండి, స్టోన్ వర్క్ వస్తుంది, కట్ వర్క్ వస్తుంది. ఇది పళ్ళు అండి,
ఓకే. పళ్ళు రిచ్ పళ్ళు వచ్చింది.
రిచ్ పళ్ళు అండి. శారీ మొత్తం కూడా ఇలా వస్తుందండి. చాలా డిఫరెంట్ ఉంటుంది.
శారీ డిజైన్ బాగుందండి, క్వాలిటీ కూడా బాగుంది శారీ.
డిజైన్స్ దగ్గర దగ్గర 20-30 డిజైన్స్ ఉంటాయండి ఇందులో. మనకి ఎప్పటికప్పుడు చేంజ్ అవుతూ ఉంటుంది. కట్ వర్క్ ఇప్పుడు మెయిన్ క్లాత్ స్మూత్ అండి.
అవునండి.
మార్కెట్లో అంతా హార్డ్ క్వాలిటీ ఉంటుంది. ఈ కంపెనీ వాడిది స్మూత్ వస్తుందండి.
ఓకే అండి.
ఇవి రీసెలర్స్ చాలా బాగా వెళ్తున్నాయండి ఇప్పుడు సేల్.
ఓకే, ఇప్పుడు పెళ్ళి
రిపీట్ ఆర్డర్ ఎక్కువ వస్తుందండి ఇప్పుడు మ్యారేజ్ సీజన్ కాబట్టి.
మ్యారేజ్ సీజన్ కాబట్టి రిపీట్ ఆర్డర్ వస్తుంది.
రిపీట్ ఐటమ్ ఆర్డర్ ఎక్కువ వస్తుందండి.
ఓకే అండి. ఈ సెట్కి ఎన్ని వస్తాయండి? 8 వస్తాయండి.
8 కలర్స్ వస్తాయండి, 8 తీసుకోవాలండి. ఏదైనా కూడా హోల్సేల్ ప్రైజే పడుతుందండి, రిటైల్ ఏది ఉండదు.
ఓకే అండి.
పెట్టుబడి చీరలు కావాలన్న వాళ్ళకి మంచి ప్రైస్ చూసి వేస్తామండి. ఇది ఒక మోడల్ అండి, రిమ్జిమ్ క్లాత్ వస్తుందండి. బ్లౌజ్ ఏమో కట్ వర్క్ వస్తుందండి, కట్ వర్క్ స్టైల్. ఇవ్వండి ఈ ఫోటోలో ఉన్నట్టే వస్తుంది. 6 కలర్స్ ఇలాగా సెట్
హ్యాండ్స్కి ఫుల్ వర్క్ వస్తుందండి. శారీ అంతా ప్లెయిన్ వస్తుంది.
ప్లెయిన్ వస్తుందండి. ఇది ఇలా సెట్ వైజ్ తీసుకోవాలండి.
6 set
item 6 set ఉంటుంది, మీ హోల్సేల్ ప్రైస్ పడుతుందండి. చాలా బాగుంటుంది item వస్తుందండి.
light and dark combination వచ్చిందండి బ్లౌజ్ బాగుందండి.
ఇది లైట్ వస్తుందండి. ఇదే మోడల్లో డార్క్ కావాలన్నా కూడా ఉంటుందండి. ఇంకో ఐటమ్ చూపిస్తాను, అది కూడా మీకు ఓపెన్ చేసి.
ఓకే అండి.
ఇది ఒక మోడల్ అండి. ఇది మార్ష్మలో క్లాత్ లో వస్తుంది. ఐటమ్ డిఫరెంట్ గా ఉంటుంది.
మార్ష్మలో
డస్టీ మ్యాచింగ్ అండి, మ్యాచింగ్ చాలా బాగుంటుందండి. సేమ్ మీకు ఫోటోలో వచ్చినట్టే మోడల్ వచ్చి ఇదిగోండి,
డిజైన్ కూడా డిఫరెంట్ గా కొత్త డిజైన్ ఇచ్చాడండి.
చాలా బాగుంటుందండి.
సెల్ఫ్ లో వివింగ్ వచ్చిందండి,
వీవింగ్ వస్తుందండి, ఫ్లవర్ డిజైన్స్ వస్తుంది మీనా,
డిజిటల్ ఫ్లవర్స్ వచ్చాయి.
చాలా బాగుంటుంది. 6 కలర్స్ వస్తాయండి.
ఇవి సెట్ 6 అది
6 కలర్స్. ఇందులో లైట్ ఉంటుంది, డార్క్ ఉంటుంది, మీడియం షేడ్స్ చాలా ఉంటాయి. ప్రతి దానికి డిజైన్ డిజైన్ కి మారిపోతుందండి ఐటమ్.
మారిపోతుందండి.
చాలా డిఫరెంట్ గా ఉంటుందండి ఐటమ్, మారిపోతూ ఉంటుంది.
బార్డర్ డిజైన్, శారీ డిజైన్ కూడా మారుతుంది.
ఇది ఒక మోడల్ అండి. ఇది పార్ట్లీ స్టైల్ వస్తుంది, మల్టీ కలర్స్ అండి. ఇలా 6 కలర్స్ 8 కలర్స్ వస్తుందండి సెట్. చాలా బాగుంటుంది. క్వాలిటీ కూడా ఫైన్ క్వాలిటీ అండి.
క్వాలిటీ బాగుందండి.
క్వాలిటీ బాగుంటుందండి మెయిన్. ఇది క్యాటలాగ్ ఐటమ్ అండి, చాలా బాగుంటుంది, డిఫరెంట్.
ఓకే,
ఇందులో కూడా చాలా వెరైటీ ఉంటాయి, నేను లిమిట్ గానే చూపిస్తున్నాను ఏది కూడా.
దీంట్లో కూడా ఈ లైన్స్ డిజైన్స్ అన్ని మారిపోతాయి.
డిజైన్స్ మారిపోతాయి, మారిపోతూ ఉంటాయండి. ఇలా హోల్సేల్ ప్రైస్ పడుతుంది మీకు.
ఇవి కూడా
రీసెలర్స్ మంచి ఐటమ్ ఉంటుందండి మా దగ్గర,
బోటిక్ పేస్ట్ ఉన్నాయండి. మంచి క్వాలిటీ సేల్ చేయాలనుకున్న క్వాలిటీలు ఉన్నాయి, బాగున్నాయి.
అన్నీ ఉంటాయండి, బాగుంటుందండి. షాప్ నెంబర్ 54 విజయగణపతి శారీస్. ఇది ఒక మోడల్ అండి, సిల్వర్ అండి. ఇందులో గోల్డ్ కూడా వస్తుంది,
గోల్డ్ బార్డర్ ఉంది, సిల్వర్ బార్డర్ ఉంది,
సిల్వర్ బార్డర్ ఉంటుందండి. క్వాలిటీ చాలా బాగుంటుంది.
చాలా బాగుందండి.
ఇది పికాక్ డిజైన్ అండి, ఎక్సలెంట్గా ఉంటుంది. ఇది పళ్ళు అండి. శారీ మొత్తం ఇలా డిజైన్ వస్తుందండి,
శారీ బాగుందండి.
చాలా నీట్గా ఉంటాయి,
ఇటువంటి పెళ్ళిళ్ళు కట్టుకెళ్ళడానికి బాగుంటాయండి, పెట్టుబడులు బాగుంటాయి, అన్నింటికి బాగుంటాయండి.
పెట్టుబడులకి బాగుంటాయండి, చాలా బాగుంటాయండి.
అవును,
8 కలర్ మ్యాచింగ్ వస్తుందండి. సెట్ ప్రైజే తీసుకోవాలి, ప్రైస్ హోల్సేల్ ప్రైస్ పడుతుందండి. షాప్ నెంబర్ 54 MG market అండి, విజయ గణపతి శారీస్ మాది. మీరు ఒకసారి విజిట్ చేస్తే మీకు రేటులన్నీ కూడా అవైలబిలిటీగా ఉంటాయండి.
ఓకే అండి.
డిఫరెంట్ ఐటమ్స్ ఉంటాయి, డిఫరెంట్ వెరైటీ ఉంటుంది, ఎప్పటికప్పుడు చేంజ్ అవుతూనే ఉంటుందండి వెరైటీ.
నియర్ బై లేని వాళ్ళకి కొరియర్ కూడా ఉంటుంది.
ఇది ఒక మోడల్ అండి, ఫ్యాన్సీ ఐటమ్, డిఫరెంట్గా ఉంటుంది ఐటమ్.
మొత్తం ఇలా ఫుల్ 8 కలర్స్ వస్తాయండి. గోల్డ్ వస్తుందండి, సిల్వర్ వస్తుంది దీంట్లో కూడా.
ఆ వీవింగ్ అనేది గోల్డ్ సిల్వర్ కూడా.
సిల్వర్ వస్తుందండి.
ఓకే.
డిజైన్ కూడా చాలా డిఫరెంట్ గా ఉంటుంది. కింద బార్డర్ వచ్చేటప్పటికి డిజిటల్ ఇస్తాడండి, పైకి వచ్చేటప్పటికి ఇలా జరీ బార్డర్ ఇలా వస్తుందండి.
అక్కడక్కడ ఫ్లవర్స్, జరీ బార్డర్, జరీ డిజైన్ వచ్చింది.
అవునండి.
పళ్ళు రిచ్ పళ్ళు.
8 పళ్ళు రిచ్ పళ్ళు, 8 కలర్స్ వస్తాయండి. మీకు హోల్సేల్ ప్రైస్ పడుతుందండి. చాలా డిఫరెంట్ ఐటమ్స్ ఉంటాయి.
ఓకే.
ఇందులో కూడా ఎప్పటికప్పుడు డిజైన్స్ మారిపోతూ ఉంటాయి. మీకు ఈ వీడియోలో కాటన్ చూపించలేకపోతున్నాం. కాటన్ లో కూడా మీకు 200 నుంచి 1000 వరకు ఉంటాయండి, అవైలబుల్ ఉంటాయండి.
కాటన్స్. ఓకే అండి.
అది దానికి వేరే వీడియో పెట్టచ్చు. ఇది ఒక మోడల్ అండి. ఇప్పుడు ఆన్లైన్ ట్రెండింగ్ మోడల్ వస్తుంది చూసారండి, మల్టీ కలర్స్ డోలాలో మాట అండి.
అవునండి, అవును.
ఇలా 8 కలర్స్ సెట్ వస్తుంది. ఇలా సెట్ వైజ్ తీసుకోవాలండి.
ఓకే.
ఇందులో కూడా ఎప్పటికప్పుడు డిఫరెంట్ డిజైన్స్ మారిపోతూ ఉంటాయండి. చాలా డిజైన్స్. మామూలుగా శాంపుల్కి ఒక పీస్ చూపించి ఈ ఐటమ్ చూపించాను. ఇదిగోండి, ఇది ఒక డిజైన్ అండి.
ఓకే.
ఇదిగోండి, సేమ్ క్వాలిటీయే, ఐటమ్ చేంజ్ అండి.
అది డిజైన్ వచ్చిందండి.
ఇదిగోండి
అంటే ఏ డిజైన్ మీ ఏరియాలో ఏ డిజైన్ వెళ్తుందో ఆ డిజైన్ అండి.
ఆ డిజైన్ అండి అది.
ఓకే.
ఇలా 8 8 కలర్స్ వస్తాయి. డిజైన్స్ దేనికైతే క్యాటలాగ్స్ మారిపోతూ ఉంటాయి. డిఫరెంట్గా ఉంటుంది ఐటమ్.
ఓకే, ఇది బాగుందండి.
మల్టీ కలర్స్ ఉంది, చాలా బాగుంటుంది. ఇప్పుడు ఆన్లైన్ బాగా ట్రెండింగ్ వస్తుంది, చాలా డిఫరెంట్గా వెళ్తుందండి.
ఇది బాగా మీరు అన్నట్టు ఆన్లైన్ ట్రెండింగ్ అండి ఇది.
ఇది ఒక మోడల్ అండి. 630 కటింగ్ వస్తుంది అండి. రాయల్ ఫ్యాబ్ బ్రాండెడ్ ఐటమ్ అండి.
Okay, royal brand.
Royal fab తీసుకోండి. ఇందులో లైట్ వస్తాయండి, డార్క్ వస్తుంది. శాంపుల్కి నేను మీకు ఒక ఐటమే చూపిస్తున్నానండి.
అవునండి, లైట్ కలర్స్ చూస్తున్నాం.
చాలా డిఫరెంట్ ఐటమ్ అండి. క్వాలిటీ చాలా బాగుంటుంది, ఫైన్ క్వాలిటీ అండి. రీసేలర్స్ చాలా బాగుంటుంది అండి. మంచి క్వాలిటీ అమ్మగాలనుకుంటే చాలా బాగుంటుంది అండి ఐటమ్.
ఇవి 8 కలర్స్ వస్తాయి.
8 కలర్స్ వస్తుంది, ప్రతి సెట్ వైజ్ ఉంటుంది మీకు.
మీటరింగ్ ఎలా వస్తుందండి?
630 అండి. చాలా డిఫరెంట్ ఐటమ్ ఉంటుందండి. ఇది ఒక మోడల్ అండి.
క్యాట్లాగ్లో ఇది మోడల్.
మోడల్ అండి, ఇలా వస్తుంది, డిఫరెంట్గా ఉంటుంది.
బెల్ట్ కూడా వచ్చిందండి.
బెల్ట్ వస్తుందండి, సేమ్ ఫోటోలో వచ్చినట్టే
ఫ్యాన్సీగా పుల్ వర్క్ వచ్చిందండి. ఓకే, ఫోటోలో ఎలా ఉందో అలా వచ్చింది.
అలా వస్తుందండి.
బెల్ట్ కూడా డిఫరెంట్గా చాలా బాగా ఇచ్చాడండి.
చాలా బాగా ఇస్తాడండి. 6 కలర్స్ వస్తాయండి.
ఓకే,
Full dark matching అండి.
dark matching.
Dark matching అంటే మీకు అన్ని ఒక్కొక్కటి ఓపెన్ చేసి చూపించాలంటే టైం పడుతుందని.
అవునవును, అవునండి, బాగుందండి ఇది.
అదొక మోడల్ అండి. ఇలా లైట్ మ్యాచింగ్ డిజిటల్ స్టైల్ వస్తుంది. ఇది ఒక మోడల్ అండి. ఇవి కూడా 6 కలర్స్ అండి.
ఇది కూడా లైట్ వెయిట్ అండి. అసలు శారీ వెయిట్ లేదండి. బాక్స్ వెయిటే కానీ శారీ వెయిట్ లేదు.
వెయిట్ ఉండదండి, శారీ వెయిట్ ఉండదండి.
కలర్స్ బాగున్నాయండి.
6 కలర్స్ వస్తాయండి.
ఓకే,
అన్ని డిఫరెంట్ కలర్స్ వస్తాయండి. ఇది ఒక మోడల్ అండి, మార్ష్ మలో
మార్ష్మలో ఇది కూడా సేల్ బాగుందండి.
బాగుంటుందండి, డిఫరెంట్గా ఉంటుంది.
క్యాట్లాగ్ ఎలా ఉందో అలా ఉంటుందండి.
సేమ్ అండి. ఇదిగోండి, ఇవి కలర్స్, 8 కలర్స్ అండి.
8 కలర్స్, మంచి మెయిన్ కలర్స్ వచ్చాయండి.
మెయిన్ కలర్స్ వస్తాయండి అన్ని కూడా. మీకు అన్ని హోల్సేల్ ప్రైస్ పడుతుందండి. Vijaya Ganapathi sarees, Rajahmundry MG market లో 54 షాప్ అండి, షాప్ నెంబర్.
okay, అవును, 54 షాప్.
షాప్ ఒకసారి విజిట్ చేస్తే మీకు చాలా వెరైటీ ఉంటుందండి.
ఇక్కడ ఏంటంటే అండి, రిటైల్ ఉండదండి, ఓన్లీ హోల్సేల్ అండి. మంచి క్వాలిటీ సేల్ చేసుకోవాలి, మీటరింగ్ పన్న అన్ని బాగున్న క్వాలిటీ బాగున్న సేల్ చేసుకోవాలంటే షాప్ విజిట్ చేస్తే సేల్ చేసే వాళ్ళకి బెస్ట్ షాప్ అండి.
డోలా సిల్క్ వస్తుంది.
కలర్స్ ఇలా 8 కలర్స్ వస్తాయండి.
జరీ బార్డర్ బాగుందండి.
డిఫరెంట్ గా ఉంటుంది.
డిజైన్ బాగుంది.
అలా చాలా
కౌ ప్యాటర్న్ వచ్చిందండి. బార్డర్ డిజైన్ బాగుందండి. కంచి బార్డర్ తోటి చాలా బాగుంది.
ఇంకా కొత్త బాగుంటాయండి. ఇంకా చాలా వెరైటీ ఉంటాయండి. ఇది
ఈ కాంట్రాస్ట్ కాంబినేషన్ కూడా ఎక్సలెంట్ గా ఇచ్చాడండి.
చాలా బాగుంటాయండి.
8 కలర్స్ వస్తాయండి.
అవునండి.
ఓకే,
ఇదిగోండి, ప్రతిదీ కూడా ఏ డిజైన్ కి ఆ డిజైన్ బయట మీకు ఫోటో ఉంటుంది చూసారండి.
అవును అవునండి,
ప్రతిదీ అలా బ్లౌజ్ వర్క్స్ వస్తాయి, మోడల్స్ అన్ని కూడా మారిపోతూ ఉంటాయండి.
అవునండి.
ఎప్పటికప్పుడు ఐటమ్ డిఫరెంట్ ఐటమ్ ఉంటుంది. ఇది ఒక మోడల్ అండి. ఇలా పార్ట్లీ స్టైల్ వస్తుంది.
ఇలా వెయిట్ లేదండి, లైట్ వెయిట్ వచ్చిందండి.
వెయిట్ ఉండదండి, లైట్ వెయిట్ వస్తుంది.
బాగుంది చూడండి, లంగావోణి టైప్ వచ్చిందండి.
ఇదిగోండి, చాలా క్లాస్ గా ఉంటుంది.
మోడల్ క్లాస్ గా బాగుందండి.
ఇలా 6 కలర్స్ అండి.
కలర్స్ అన్ని కూడా ఎక్సలెంట్ అండి. Light and dark, light and dark combination బాగుందండి.
Combinations బాగుంటాయండి. దేనికదే డిఫరెంట్ మ్యాచింగ్స్ వస్తాయండి. చిన్న స్టోన్ వర్క్ స్టైల్.
చిన్న స్టోన్ వర్క్ ఇచ్చాడండి.
అవునండి, బుటీస్ వస్తాయండి.
బ్లౌజ్ బుటీస్ వచ్చాయండి.
ఇదిగోండి, ఇవి
మాకు సెల్ఫ్ లోనే కావాలి అనుకున్న వాళ్ళకి శారీ బాగుంది.
బాగుంటుందండి. ఇలా 8 కలర్స్ వస్తాయండి. ఇంకా చాలా వెరైటీ ఉంటుందండి ఐటమ్. అన్ని చూపించలేకపోతున్నాం, చాలా వెరైటీ ఉంటుంది, అన్ని చూపించలేకపోతున్నాం అంతే అండి.
ఇలా మన కేటలాగ్స్ లో చాలా వెరైటీ ఉందండి. ఓకే, అవునవునవునండి. మనకి ఇక్కడ డైలీ వేర్ ఉంది, డైలీ వేర్ కూడా ఉంటాయండి.
ఉంటాయండి.
ఎక్కడి నుంచి స్టార్టింగ్ ఉంటుంది?
అంటే డైలీ వేర్ అంటే మాకు కొద్దిగా మంచి ఐటమే ఉంటుందండి.
Okay okay.
ఇదిగోండి, ఇవన్నీ కూడా డిఫరెంట్ గా రిమ్జిమ్ క్లాత్ అండి.
ఆహా.
డోలా ఫినిషింగ్ వచ్చినవి ఉంటాయండి. మంచి క్వాలిటీ కావాలనుకున్న వాళ్ళకి బాగుంటుందండి. డిజైన్స్ ఎప్పటికప్పుడు వెరైటీగా ఉంటుంది.
కటింగ్ అండి 630 కటింగ్ వచ్చేస్తుంది.
630 అండి. డిఫరెంట్గా ఉంటుందండి. ఇది బ్లౌజ్ అండి.
ఓకే, బ్లౌజ్ బుట్టి డిజైన్ ఇచ్చాడండి.
బుటీ డిజైన్ ఇస్తాడండి. చాలా మంచి క్వాలిటీ, మంచి డిజైన్స్ ఉంటాయండి అన్ని కూడా.
డార్క్ చాట్ ఉంది, లైట్ చాట్ ఉంది.
చాలా ఉంటుందండి వెరైటీ, బండిల్ టు బండిల్ ఉంటుంది.
ఓకే.